హాయ్ ఆల్, ఇది బిఫోర్ టీచర్స్ డే సెలబ్రేషన్స్. మా హస్బెండ్ వాళ్ళ స్టూడెంట్స్ కేక్ కట్ చేపిస్తున్నారు. నెక్స్ట్ మీరు కూడా చూడండి. అండ్ ఇక్కడ 9th IIT students gift ఇచ్చారు. సో అది ఓపెన్ చేయటానికి అనేసి స్టూడెంట్స్ ఫోర్స్ మీద అక్కడ ఓపెన్ చేస్తున్నారు. లేకపోతే మా హస్బెండ్ ఇంటికి వచ్చాక ఓపెన్ చేయాలనుకున్నారంట. వాళ్ళు ఓపెన్ చేసేదాకా ఊరుకోలేదనేసి అక్కడే ఓపెన్ చేశారు. అది ఏం గిఫ్టో ఎంత క్యూరియాసిటీగా ఉన్నారో చూడండి అసలు. అండ్ ఓపెన్ చేసినప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ కూడా వినండి. గిఫ్ట్ ఓపెన్ చేశాక మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్, నేను ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో చెప్పాను, పీటీ సార్ నాకు ఒక ఓన్ బ్రదర్ లాంటి వాళ్ళని గిఫ్ట్ అన్న ఇచ్చినట్టుగా వచ్చి ఫోటో దిగుతూ ఉన్నారు. చాలా కామెడీగా ఉంది కదా. అండ్ ఫైనలీ ఇది గిఫ్ట్ అన్బాక్సింగ్ వీడియో. నేను మీరు ఎంతగానో వెయిట్ చేసిన వీడియో ఇదే. ఎందుకు అంటే నేను మీతో పాటే చూస్తున్నా కదా, ఇది వీడియో షూట్ చేసేటప్పుడే కదా నేను కూడా చూస్తున్నా. సో నేను మీరు ఒకేసారి వీడియోస్ చూస్తున్నట్టు. అండ్ యాక్చువల్లీ నాకు గిఫ్ట్ అన్బాక్సింగ్ అంటే చాలా ఇష్టము, కానీ ఇక్కడ నేనే వీడియో షూట్ చేయటం వల్ల నేను ఓపెన్ చేయలేకపోయాను. మా హస్బెండ్ ఓపెన్ చేశారు. అండ్ ఫస్ట్ గిఫ్ట్ మాత్రం ఇది ఇచ్చారనమాట. నాకు కొంచెం క్యూట్ అనిపించింది. అండ్ అసలు నిజానికి ఏంటంటే ఇది లైటింగ్ వచ్చేదనమాట, కానీ అది మాకు లాస్ట్కి తెలిసింది, అది కూడా ఉంటుంది. అండ్ ఫస్ట్ అండ్ నెక్స్ట్ ఇది వాచ్ ఇచ్చారనమాట. అండ్ ఇప్పుడు ఇది కూడా ఏమనుకుంటున్నారు, ఇది కూడా వాచే ఇచ్చారనమాట. నేను ఫస్ట్ చెప్పేశాను కదా, it's okay, ఇది కూడా వాచే అనమాట. అండ్ ఇప్పుడు దీని స్టెప్ చూడండి ఎంత క్యూట్ ఉంటుంది. ఇప్పుడు మా ఇద్దరు కన్వర్జేషన్.
ఇప్పుడు తీయటమే టాస్క్ పుట్టది. ఏందో అసలు నాకు కూడా తెలియదు పిల్లలు.
అంత చిన్న గిఫ్ట్ భలే క్యూట్గా ఉంది. అక్కడ పెట్టేసుకో, క్యూట్గా భలే ఉంది కదా. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఫోటో ఫ్రేమ్ అనమాట. ఇది ఆల్రెడీ మీరు చూసేశారు కదా, సో అది మాట. ఇది ఫోటో ఫ్రేమ్ కూడా ఇచ్చారు. 9th IIT students ఇచ్చారు. చాలా బాగుంది కదా ఫోటో ఇది. అండ్ ఇప్పుడు చూడండి,
ఇది నీకు ఇష్టమని ఇచ్చారంట స్టిక్కర్స్.
ఓకే. మీకు చెప్పాను కదా ఇది లైట్ వచ్చేదని అని, మాకు ఇప్పుడు ఈ టైంలో తెలిసింది. అది యాక్చువల్లీ మా Husband చూసారు, ఎందుకు అది ఒకసారి ఇలా తిప్పి చూస్తే కింద బటన్ ఉంది, అది ఆన్ చేస్తే ఇలా లైట్ వచ్చింది. అప్పటి వరకు మాకు తెలియలేదు ఇది లైట్ ఇది అనేసి. నాకు ఈ లైట్ వచ్చాక ఇంకా చాలా బాగా నచ్చింది. Because night time ఇలా బెడ్రూమ్లో పెట్టుకోవటానికైనా అలాగా షో పీస్ లాగా చాలా బాగుంటుంది కదా, సో అలా అన్నమాట. వచ్చిన వరకు ఇవి. అండ్ ఇంకా 1 or 2 gifts కూడా ఉన్నాయి. అంటే మా Husband వాళ్ళ ఫ్యాకల్టీ నుంచి వచ్చిన గిఫ్ట్, అంటే మేనేజ్మెంట్ సైడ్ నుంచి ఒక గిఫ్ట్ వచ్చింది. అండ్ ట్యూషన్లో ఇద్దరు కలిసి ఇచ్చిన గిఫ్ట్ ఒకటి ఉంది. నేను ఇచ్చిన గిఫ్ట్ మాత్రం షార్ట్ వీడియోలోనే అప్లోడ్ చేస్తాను, అదొక స్పెషల్ వీడియో లాగా నేను పెట్టుకుంటాను. ఇక్కడ మాత్రం వాళ్ళ స్టూడెంట్స్ అండ్ మేనేజ్మెంట్ నుంచి వచ్చింది మాత్రమే నేను పెడుతున్నాను. అండ్ ఇక్కడ మేనేజ్మెంట్ గిఫ్ట్.
లోపల ఉండండి, జాబ్ నేర్చుకున్నాను ఇయ్యాల.
అండ్ ఇది వచ్చేసి ట్యూషన్లో సార్ వాళ్ళ స్టూడెంట్స్ ఇద్దరు 9th class girls కలిసి ఇచ్చారు గిఫ్ట్. ఇది కూడా బాగుంది. అండ్ వీళ్ళు కరెక్ట్గా టీచర్స్ డే రోజు ఇచ్చారు. మిగతా గిఫ్ట్స్ ఏమో బిఫోర్ టీచర్స్ డే రోజు ఇచ్చారనమాట. Because అది స్కూల్లో సెలబ్రేషన్ చేశారు కదా, సో అందుకనేసి స్టేజ్ మీద అండ్ అక్కడ ఇచ్చారనమాట. వీళ్ళు ఏంటంటే మా దగ్గరికి ట్యూషన్కి వస్తారు కాబట్టి టీచర్స్ డే రోజు ఈవినింగ్ ట్యూషన్లో ఇచ్చారు. ఇది చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే నిజంగా ఇది నేను మా Husband అన్నట్టు అలాగా. అసలు ఈవెన్ ట్యూషన్కి వచ్చిన పిల్లలు కూడా సపరేట్గా దానికి ఇలా చూస్తున్నారు. నేను ఇది పెట్టడం కూడా పైన కబోర్డ్ పైన పెట్టాను. ఈవెన్ అవి చిన్న అయినా సరే వాళ్ళ ఐస్ మొత్తం దాని వైపే వెళ్తున్నాయి. ఈవెన్ నాకు తెలియలేదు ఎందుకని దాన్ని, అంటే ఇవి అంత స్పెషల్గా అట్రాక్ట్ చేస్తున్నాయి, అంత బాగున్నాయి. మా Husband అయితే వాళ్ళ ఇద్దరు స్టూడెంట్స్ని కామెడీగా అబ్బాయి వచ్చేసి నువ్వు, ఇంకొక అమ్మాయి వచ్చేసి నువ్వు అనేసి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ని అంటున్నారు జస్ట్ ఫర్ ఫన్నీకి. చాలా బాగుంది కదా. అండ్ ఇవే అన్నమాట అవి చూడండి, అసలు చాలా బాగుంది ఇది. ఇదిగోండి, అదే అటు పక్క అబ్బాయి ఇటు పక్క అమ్మాయి, నేను మా Husband. చాలా క్యూట్ ఉంది కదా. అండ్ నెక్స్ట్ వీడియోలో మాత్రం టీచర్స్ డే రోజు మా ఫ్యాకల్టీకి చేసిన ప్రోగ్రామ్ సెలబ్రేషన్స్ వీడియో ఉంటుంది, మిస్ చేయకుండా చూడండి. నేను అది ఒక 3-4 డేస్లో అప్లోడ్ చేస్తాను. అండ్ ఈ రోజుకి వీడియో మాత్రం ఇదే. Thank you for watching and bye bye.